అవునా? సువర్ణ కమలంలోని సు, నందివర్ధనంలోని నం, దాసానిలోని దా, సునంద. అయితే ఈ ప్రశ్న నీది కాదన్నమాట, రాకుమారి సునందాదేవిది. అవునా? సుమిత్ర, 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 సునంద. వచ్చావా అజయ్?
ఎప్పుడో వచ్చాను విజయ్. మంచి రసకందాయంలో విషయం చెడగొట్టినట్టున్నాను.
అదేం కాదు అజయ్, ఏదో అడగాలని.
ఆహా, మరేం పర్వాలేదులే. అనుకున్న బొమ్మను మంత్రం వేసినట్లుగా 5 క్షణాల్లో రప్పించావు, అవునా?
బొమ్మ కాదు అజయ్.
విజయ్ ఎప్పుడో వెళ్ళిపోయింది.
సునంద, అంత ఏకాగ్రతతో చందమామనే చూస్తున్నావు ఎందుకు?
ఎందుక? చల్లదనంలో చందమామ ఎంత గొప్ప, చిలిపితనంలో మీరు అంత గొప్పని.
ఇంకా?
గిలిగింతల గాలం వేసి కన్నె మనసును కవ్వించటంలో కూడా మీరే గొప్ప.
శభాష్, మెచ్చుకున్నాం. విరిసే వెన్నెల్లో మెరిసే మెరుపు తీగవని ఒప్పుకున్నాం.
విజయ్,
సునంద,
ఈ హృదయంలో ఏదో మోహన రాగం.
ఇది రాగాన్ని మించిన అనురాగం సునంద. హృదయాలు ఏకమైనప్పుడు పరవశించి ఆలపించి ప్రణయరాగం ఇది.
విజయ్,
సునంద,
మనిద్దరం ఎప్పుడూ ఇలాగే.
సునంద, మరపురాని ఈ మధుర వేళ మన ప్రణయానికి చిహ్నంగా ఇది ఉంగరం కాదు సునంద, నా హృదయం. సునంద.
ఏంటి చండి ఎదుగుతున్నావు? సామాన్ ఏమైనా జారిపోయిందా?
జారిపోతే నువ్వేమి ఎగదాయినక్కర్లేదు, నీ దానన్ను వెళ్ళు.
అదేదో చెప్తే నేను ఓ సయ్యత్తగా.
మా ఏసే మొహం వెయ్యి మరి చూద్దాం. ఏయ్, దొంగ చేతికిచ్చినా 1000 వరహాలు ఇస్తాడు. బంగారపు కడ్డీ.
బంగారు కడ్డీయే ఎక్కడిది కొన్నావా?
రాజుగారి ఖజానా పోతుంటే అందుట్లోంచి చల్లగా జారి ఒకటి కింద పడింది బంగారపు కడ్డి. నా కళ్ళారా చూశాను. ఇదిగో మన ఇద్దరిలో ఎవరికి దొరికినా చెరిసగం.
అత్తిరి బన్నా అయితే ఎతకాల్సిందే.
సరే మామా, దొరికిందా బంగారపు గడ్డి?
లేదేనా అత్తరు బుడ్డి, అంతా చూస్తానే ఉన్నా. ఏది తీసి చూద్దాం ఒకసారి బంగారు పెద్ది.
మరి దీన్ని చెరిసగం చేయొద్దు.
చేయొద్దు. నగలగుట్టు తిమింగలం దగ్గర తీసుకుపోతే చెరిసగం చేసి ఇచ్చేస్తాడు.
ఏడ్చినట్టుంది, వాడి పేరే తిమింగళం. మన ఇద్దరికి ఏమిస్తాడు? అంతా వాడే మింగేస్తాడు.
అవునవును, అది నిజమే.
ఇదిగో ఈ కడ్డీ 10 వరహాలు చేస్తుందనుకో.
అమ్మ బాబాయ్ 10 వరాలే అనుకున్నాను.
అబ్బా అనుకోవయ్యా, సగం పైగా నాకు ఇచ్చేయి, అప్పులంగా కడ్డీ తర్వాత తీసేసుకో.
ఈ ఉపాయం మంచి ఉపాయమే. ఇదిగో ఇప్పుడే ఇచ్చేస్తా 5 వరాలు తీసుకో. 1 2 3 4 5.
ఇదిగో పేరే మావా, బతికేది 3 రోజులు. అన్నయ్య నాకెందుకయ్యా, మహారాజులు తీసేసుకో.
చండి వస్తా. ఏమయ్యా తిమింగలయ్యా,
ఓ పేరయ్యారా,
ఎలా ఉంది వ్యాపారం?
ఏముంది బాబు, ఏదో ఇట్లా లాగుతుందని మీ దయ వల్ల.
మీకేం పర్వాలేదు లేవయ్యా, గురిగింజంత బంగారం ఇచ్చినా అందులో అరగింజంత కొట్టేస్తారు.
వెనకటి రోజుల్లే బాబాజీ.
సరేగానే పొద్దున్నే బేరానికి వచ్చింది, ఈ బంగారం మంచిదేమో చూడు.
పేరయ్యా, నీకేం వచ్చిందయ్యా?
అదృష్టం అదృష్టం కలిసి వచ్చిందయ్యా.
నీ పిండా కూడా వచ్చింది.
ఏమి
ఇది ఇత్తడి ముక్కయ్యా.
ఇత్తడి ముక్క సరిగా చూసావా?
సరిగా చూడనా, నా కులం ఏంటి, నేను చేసే పని ఏమిటి, ఎవరికైనా తెలిసి
ఇత్తడి ముక్క, ఇత్తడి ముక్క, ఇత్తడి ముక్క.
పేరయ్యా, పేరయ్యా.
సునంద, ప్రేమించటం నేర్చుకున్న మనస్సు ఎడబాటు ఓర్చుకోవటం కూడా నేర్చుకోవాలి. నేను రాజధానికి వెళ్ళగానే మన వివాహం గురించి మీ నాన్నగారికి వర్తమానం పంపుతాను.
చూపుకు చెదిరే అలవాటు, మనసుకు మారే అలవాటు. మీరు నన్ను మర్చిపోతారేమో.
<laughs> పిచ్చిదానా, అలా ఎన్నటికీ జరగదు. మమతలు వేసే ముద్రలు మాసిపోవటం అంత సులభం కాదు. వస్తాను.
భయపడకండి. బంతిని ఎంత గట్టిగా కొడితే అంత పైకి ఎగురుతుంది. <laughs> ఇప్పుడు మన విహారం ఇంకా నిరంకుశం. మన గుర్రాల డెక్కల కింద రేగిన ధూళి గగనమంతా కమ్మివేయాలి. ఒకప్పుడు కనకపురి నన్ను బహిష్కరించింది, ఈనాడు కళింగ కన్నెర్ర చేసింది. <laughs> ఇలా జరుగుతుందని ముందే తెలుసు కాబట్టి ఈ రెండు రాజ్యాల మధ్య ఉన్న ఈ కొండ గుహలో మన ఉనికి ఏర్పాటు చేశారు. ప్రాణాలు పోయినా సరే పగవారికి మన ఉనికి తెలియకూడదు. ఏ రాజ్యాన్ని ఏ ఘడియలోనైనా అవలీలగా దెబ్బతీస్తాం. పగ సాధించే వరకు మనకు పగలు రాత్రి ఒక్కటే. నిప్పులు నింగి కందుకుంటే కత్తులు కుత్తుకలతో ఆడుకోవాలి. ఆ విజయుడు కళింగ పొలిమేర దాటకుండానే కడతేర్చండి. వెళ్ళండి, <laughs> వెళ్ళండి, <laughs> వెళ్ళండి. <laughs>